ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ధనార్థి ధనమాప్నోతి యశోర్థి ప్రాప్నుయాద్ యశః విద్యార్థి చాప్నుయాద్ విద్యాం లలితా సహస్రకీర్తనాత్. ధనము కావలసిన వారికి, యశస్సు కావలసిన వారికి, విద్యలో మంచి ఫలితాలు పొందాలనుకుంటే, అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే లలితా సహస్రనామ పారాయణం, ఆ యొక్క కీర్తన చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు మనకు కలుగుతాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండు ఆదివారం, బహుళ అష్టమి, పగలు పన్నెండు పదిహేను వరకు కలదు. చిత్రా నక్షత్రం రాత్రి ఎనిమిది పద్నాలుగు వరకు కలదు. సూర్యోదయం ఆరు ముప్పై నాలుగు, సూర్యాస్తమయం ఐదు ముప్పై ఆరు. సుకర్మయోగం, కౌలవకరణం, రాహుకాలం సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు వరకు కలదు. యమగండకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు నుండి నాలుగు యాభై రెండు వరకు కలదు. వర్జ్యం రాత్రి రెండు ఇరవై నుండి నాలుగు వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు ఒకటి ఇరవై నుండి మూడు వరకు కలదు. శుభ సమయాలు ఉదయం ఏడు నుండి పదకొండు వరకు ఉంటుంది. జనవరి పదకొండవ తేదీ దృష్టిదోష నివారణకు ఈరోజు ఈ యొక్క పరిష్కారం చేసుకోండి. ఈరోజు అష్టమి మరియు నవమి తిథి కలదు. కావున ఈరోజు అత్యంత అరుదైనటువంటి యొక్క రోజు. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి మరియు మహిషాసురమర్దినిగా ఈరోజు ఉంటుంది. కావున అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గాదేవికి కుంకుమార్చన పూజ చేసి మంచి గుమ్మడికాయను అమ్మవారికి బలి ఇవ్వండి. తర్వాత నిమ్మకాయను బలి ఇచ్చి ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వండి. ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వండి. అమ్మవారు శాంతిస్తుంది. ఎటువంటి దృష్టి దోషాలున్నా తొలగిపోతాయి. మరియు కొత్తగా వాహనాలు కొంటే గనక ఈరోజు అమ్మవారి సన్నిధిలో పూజ చేయించుకోండి. వాహన దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉంటారు. మరియు ఈరోజు తిథిద్వయం కాబట్టి పెద్దల పేరు మీద తర్పణ పిండ ప్రదానాలు జరిపించి స్వయం పాక దానం ఇచ్చిన మంచి ఫలితాలు అనేటివి కలిగి పితృదేవతలు తృప్తి చెందుతారు. జనవరి పదకొండు ఈరోజు సింహం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషరాశుల వారు కుజ మరియు శని రాహుకేతు గ్రహముల యొక్క పూజలు జరిపించి కందులు, నువ్వులు, మినుములు, ఉలువలు దానం చేయాలి. మరియు దుర్గాదేవికి మినప వడమాలను సమర్పించండి. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ప్రశాంతత అనేది ఏర్పడగలదు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అంగారక ప్రభావం బలంగా పనిచేస్తోంది. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం, పోరాట శక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారులతో మాట పడేటువంటి పరిస్థితులు రావచ్చు. కానీ మీరు కాస్త ఓర్పుతో వ్యవహరిస్తే చివరకు మీకే అనుకూలంగా మారుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, పోలీస్, ఇంజనీరింగ్, టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి పని ఒత్తిడి పెరిగిన పేరు అనేది మీకు వస్తుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు మీకు రాగలవు. వ్యాపారస్తులకు పోటీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, ఐరన్, మెకానికల్ రంగాలలో ఉన్నవారు జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఆర్థికంగా ఆదాయం వచ్చినా అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు మీకు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో వేగంగా లాభం ఆశించకుండా దీర్ఘకాల పెట్టుబడులకే పరిమితం కావడం చాలా మంచిది. రైతులకు భూమి పనులు, సాగునీటి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొద్దిగా కలహాలున్నా అవి మధ్యాహ్నం వరకు మీకు అవి తొలగిపోతాయి. పిల్లల విషయంలో ఓర్పు అవసరం. ఆరోగ్యపరంగా తలనొప్పి, కళ్ళమంట సమస్యలు అనేటివి ఉండవచ్చు. కావున జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు నెమ్మదిగా సాగుతాయి. ఈరోజు పరిహారం: సూర్యోదయం సమయంలో సూర్యునికి జలం సమర్పించి ఓం సూర్యాయ నమః, ఓం అంగారకాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం వల్ల భౌతిక సౌఖ్యాలపై దృష్టి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, కానీ ఎదుగుదల నెమ్మదిగా కలదు. ప్రైవేటు ఉద్యోగస్తులకు జీతం, ఇన్సెంటివ్లపై చర్చలు అనేటివి జరుగుతాయి. వ్యాపారస్తులకు ఆహారం, దుస్తులు, బ్యూటీ, విలాస వస్తువులకు సంబంధించిన రంగాలలో లాభ సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా పాత పెట్టుబడుల నుంచి లాభాలు అనేటివి రావచ్చు, కానీ కొత్త అప్పులు చేయవద్దు. షేర్ మార్కెట్లో మితమైనటువంటి లాభాలు మీకు కనిపిస్తాయి. రైతులకు పంట ధరల విషయంలో కొంత ఊరట అనేది లభిస్తుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెట్టాలి. దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలు ఎక్కువగా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా మెడ మరియు కొద్ది కీళ్ల నొప్పులు సమస్యలపై జాగ్రత్తగా ఉండాలి. విదేశీ వ్యవహారాలు ఆలస్యంగా సాగుతాయి. మరియు ఈరోజు పరిహారం: లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించి ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని జపించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధగ్రహ ప్రభావం వల్ల తెలివితేటలు ప్రధాన బలం అవుతాయి. ఉద్యోగంలో మీటింగులు, డిస్కషన్లు, ప్రజెంటేషన్లు అనుకూలంగా ఉంటాయి. I T, media, marketing, accounting రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు, ఆర్డర్లు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఆదాయం పెరిగిన ఖర్చులు కూడా అదే రీతిలో పెరుగుతాయి. షేర్ మార్కెట్ రంగంలో తొందరపాటు ఉండకుండా లావాదేవీలు నష్టాన్ని అనేటివి కలిగించవచ్చు. రైతులకు వ్యవహారం బాగా ఉంటుంది. ఆదాయం అనేది అనుకూలంగా ఉంటుంది.
కుటుంబంలో మాటల వల్ల అపార్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా నిద్రలేమి, నరాల ఒత్తిడి సమస్యలు రావచ్చు. విదేశీ ఉద్యోగం లేదా వీసా సంబంధిత సమాచారం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు పరిహారం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు అనుకూలంగా సంచరిస్తుండటంతో మానసికంగా కొంత స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. గత కొన్ని రోజులుగా ఉన్న ఆలోచన గందరగోళం తగ్గి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి మీకు పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులతో చర్చలు, మీటింగులు ఫలప్రదంగా జరగగలవు. కానీ భావోద్వేగాలకు లోనై మాటలు జారవిడిస్తే సమస్యలు అనేటివి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో నెమ్మదిగా అయినా లాభాల దిశగా అడుగులు పడతాయి. ముఖ్యంగా పాత బాకీలు వసూలయ్యేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. వ్యవహారాలపై బాగా శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత అనేది పెరిగి చక్కటి ఫలితాలను మీరు పొందగలరు. ఆర్థికంగా అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం ఉంటుంది. మరి ఈరోజు పరిష్కారం ఉదయం గణపతికి పూజ చేయించుకొని గణపతి స్తోత్ర పారాయణం చేసి తెల్లని పుష్పాలతో పూజ చేయడం వలన మానసికమైనటువంటి ఒక శాంతిని అనేది ఈరోజు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాల రోజు. సూర్య ప్రభావం కారణంగా ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కానీ అదే సమయంలో అహంకారం రూపంలో బయటపడితే సంబంధాలు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయంలో సహోద్యోగులతో పోటీ భావన పెరగకుండా జాగ్రత్త పడడం అవసరం. వ్యాపారంలో కొత్త ఆలోచనలు మీకు రాగలవు. వెంటనే అమలు చేయకుండా రెండుసార్లు ఆలోచించి ఆ యొక్క అమలు చేయడం అనేది చాలా మంచి పని. చిన్న విషయానికి పెద్దదిగా చేయకుండా సహనం అనేది మీరు పాటించడం వల్ల మంచి ఫలితాలు మీకు రాగలవు. ఆరోగ్యపరంగా కడుపు, జీర్ణ సంబంధ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కానీ దాని వలన జాగ్రత్తగా ఉండి సరైనటువంటి యొక్క మందులు తీసుకోవడం వలన మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. పెట్టుబడుల విషయంలో ఈరోజు జాగ్రత్త చాలా అవసరం. ఈరోజు పరిహారం ఆదిత్య హృదయం లేదా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల సూర్యుని అనుకూలత వల్ల మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధగ్రహ ప్రభావం బలంగా ఉండటంతో బుద్ధి, లెక్కలు, మాట తీరు బాగా పనిచేస్తాయి. ఉద్యోగంలో మీ పనితీరుకు గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అకౌంట్స్, టెక్నికల్ కమ్యూనికేషన్ రంగాలలో ఉన్నవారికి మంచి వ్యవహారం కలిగేటువంటి రోజు. వ్యాపారంలో చిన్న చిన్న లాభాలు సంతృప్తిని ఇస్తాయి. కొత్త క్లయింట్లు లేదా ఆర్డర్లు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో అందరితోటి కలిసిమెలిసి ఉంటూ బంధువులతో, మిత్రులతో ఆనందంగా ఉంటారు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగస్తులకు మంచి ఫలితం ఇచ్చేటువంటి యొక్క రోజు. మరి కాబట్టి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభకరంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొద్దిగా ఒత్తిడి అనేది రావడం వల్ల శరీర నీరసం అనేది ఉంటుంది కాబట్టి విశ్రాంతి చాలా అవసరం. మరి ఈరోజు పరిహారం ఓం బుధాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సమాజంలో పేరు, ఆకర్షణ పెరగగలవు. కానీ నిర్ణయాలలో సందిగ్ధత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పని భారం పెరిగినట్టు అనిపించినా మీ నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం ప్రారంభమవుతుంది. అధికారులతో మాటలు నెమ్మదిగా తూకంగా మాట్లాడితే మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యాపారంలో భాగస్వామ్య వ్యవహారాలు కీలకంగా మారుతాయి. ఒప్పందాలపై సంతకం చేసే ముందు అన్ని విషయాలు స్పష్టంగా చూసుకోవాలి. కుటుంబంలో జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల అపోహలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా చర్మం మరియు నడుము సంబంధితమైన సమస్యలపై జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువైనా కానీ విలాసాలకు కాకుండా అవసరాలకు అవి ఉపయోగపడేటట్టుగా చూసుకోవాలి. ఈరోజు పరిహారం మహాలక్ష్మి అష్టోత్తరం పారాయణం చేసుకొని తెల్లని వస్త్రాన్ని, పండ్లు, పూలు అమ్మవారికి పాయసం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఈ సమయం లోపలి ఆలోచనలు ఎక్కువయ్యే కాలం. కుజగ్రహ ప్రభావం వల్ల ధైర్యం, నిర్ణయ శక్తి ఎక్కువగా పెరుగుతుంది. కానీ ఆవేశం నియంత్రించకపోతే సమస్యలు అనేటివి ఎదురవుతాయి. ఉద్యోగంలో మీపై బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. ముఖ్యంగా నాయకత్వం వహించే అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో రిస్క్ తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. కానీ ఈరోజు పెద్ద పెట్టుబడులు వాయిదా వేయడం చాలా మంచిది. కుటుంబంలో అందరి యందు ఆలోచించి తగు జాగ్రత్తలు మీరు తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో అవమానాలకు చోటివ్వకుండా స్పష్టమైన సంభాషణ చాలా అవసరం. ఆరోగ్యపరంగా నరాల ఒత్తిడి ఇబ్బంది పెట్టవచ్చు. తగు జాగ్రత్తతోటి ఉండాలి. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు వస్త్రం దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావం వల్ల ఆశావాదం, ఆధ్యాత్మిక ఆలోచన ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి విదేశీ సంబంధాలు, దూరం ప్రయాణాలు లేదా కొత్త అవకాశాలు రావచ్చు. చదువు, పరిశోధన, బోధన రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన రోజు. వ్యాపారంలో మంచి విస్తరణ ఉంటుంది. ఆలోచనలు జయప్రదంగా మారి అధికమైనటువంటి ద్రవ్య లాభానికి దారితీస్తాయి. మరియు భవిష్యత్తు ప్రణాళికపై చర్చలు అనేటివి జరుగుతాయి. ఆరోగ్యంగా నడుము, తొడలు సంబంధిత నొప్పులు రావచ్చు. దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఆదాయం పెరిగి అవకాశాలు ఉన్న ఖర్చులు నియంత్రణ మీకు తగ్గించుకుంటే భవిష్యత్తులో చాలా మంచిది. మరియు ఈరోజు పరిహారం ఓం గురవే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే స్వభావం బలపడుతుంది. ఉద్యోగంలో నెమ్మదిగా అయినా స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగం లేదా పెద్ద సంస్థల్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో దీర్ఘకాల లాభాలపై దృష్టి పెట్టాలి. తక్షణ లాభాల కోసం ఆలోచించకుండా కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి కాబట్టి దాని గురించి ఆలోచించకుండా తగు జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరియు దాంపత్య జీవితంలో ఓర్పు చాలా అవసరం. ఆరోగ్యపరంగా మోకాళ్ళు, ఎముకలు, నడుము సమస్యలు ఉండవచ్చు. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆర్థికంగా సేవింగ్స్పై దృష్టి పెట్టడం చాలా మంచిది. ఈరోజు పరిష్కారం నల్ల నువ్వులు లేదా నూనె దానం చేసి శని యొక్క మంత్రం జపం చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఈ కాలంలో శని ప్రభావం గట్టిగా పనిచేస్తుంది. జీవితం కొంత క్రమశిక్షణ వైపు నడుస్తుంది. గతంలో ఆలస్యం చేసినటువంటి పనులు ఇప్పుడు గుర్తుకు వచ్చి వాటిని పూర్తి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరుగుతాయి. కానీ అదే సమయంలో మీ పనితీరుపై అధికారుల దృష్టిలో పడుతుంది. Technology, engineering, social media, networking రంగాలలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో నెమ్మదిగా అయినా స్థిరమైనటువంటి ఆదాయం కనిపిస్తుంది. భాగస్వామ్య వ్యవహారాలలో మాట మీద నిలబడడం చాలా ముఖ్యం. కుటుంబంలో పిల్లల భవిష్యత్తు లేదా ఇంటి మార్పు గురించి ఆలోచనలు వస్తుంటాయి కాబట్టి వాటి యొక్క పరిష్కార మార్గం వెతుకుతూ ఉంటారు. ఏదైనా కానీ మనోభావాలు లోపలే దాచుకోకుండా మాట్లాడితే మీ యొక్క సమస్యలు సగం వరకు పూర్తయిపోతాయి. ఆరోగ్యపరంగా నరాల ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. కాబట్టి విశ్రాంతి చాలా అవసరం. ఆర్థిక పరంగా ఖర్చులు నియంత్రణలో పెట్టుకోకపోతే చేతిలో డబ్బు అనేది నిలవకుండా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఈరోజు పరిష్కారం శివాలయంలో దీపం వెలిగించి ఓం శివాయ నమః అనే మంత్రజపం చెయ్యండి. ఇది మానసిక స్థైర్యాన్ని మీకు ఇవ్వగలదు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురు మరియు చంద్ర ప్రభావం వల్ల భావోద్వేగాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. గతంలో జరిగిన విషయాలను మళ్ళీ మళ్ళీ తలుచుకొని బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ అదే సమయంలో లోపల నుంచి కొత్త ఆశ కూడా పుడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పనిభారం ఎక్కువగా అనిపించినా మీ నిజాయితీకి మంచి పేరు అనేది రాగలదు. సంగీతం, కళలు, రచన, బోధన, హీలింగ్ రంగాలలో ఉన్నవారికి ఈ సమయం ఎంతో అనుకూలం. వ్యాపారంలో నమ్మకంతో చేసిన పని ఫలిస్తుంది. కానీ మాటలపై ఆధారపడి ఒప్పందాలు చేసుకోకుండా ఉండాలి. కుటుంబంలో అందరి యందు తగు జాగ్రత్తగా ఉంటూ వారి యొక్క ఆరోగ్య విషయాలు, వ్యవహారాలు అన్నీ కూడా చూసుకునేటువంటి విధంగా ఉంటే మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఆరోగ్యపరంగా పాదాలు, కళ్ళ సమస్యలు లేదా అలసట అనేది కనిపించవచ్చు.
ఆర్థికంగా ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభకరంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడం వలన మరియు పసుపు దానం చేసి స్వయంపాక దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఒక శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.